ఇంతగానం స్పెషల్ ఏముందో దాసుకొని దాసుకొని తింటున్నాడు, ఏంటో చూపిస్తాడు.
Hello guys, this is Bunty bro reporting from Kagaznagar.
మళ్ళీ ఈ నలుగురు ఆనిముత్యాలను వేసుకొని సల్లటి చలిలో కింద మీద వణుకుతున్న ఒక స్పెషల్ ఐటమ్ తినేకైతే వెళ్తున్నాం. అలా కాగజ్నగర్ అందాలు చూస్తూ బస్ స్టాండ్ సైడ్ అయితే వెళ్ళిపోయాం. షణ్ముఖ హాస్పిటల్ ఆపోజిట్ ఉన్న ఒక స్నాక్స్ బండి దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఈ బాయ్ ఏమో బ్రెడ్ పకోడా గురించి బ్రెడ్ అయితే తయారైతే చేస్తున్నాడు.
యావే బంటే.
ఇదేదో మీమ్ ఫేమస్ అవుతుందంట, వీళ్ళైతే అప్పటికెళ్ళైతే సావ కొడుతున్నారు. ఇక అప్పుడే గరం నూనెలోకి వెళ్ళి తీసిన బ్రెడ్ పకోడాని నాలుగు ముక్కలు అయితే చేసి మసాలాలు చల్లి అలా ప్రతి దానిలో సాస్ ప్యాకెట్ ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేసి అయితే ఇచ్చేసాడు. ఇక ఒకడేమో సాస్ ప్యాకెట్ చింపితే మరొకడేమో బ్రెడ్ పకోడా అయితే కడుపులో అయితే వేస్తున్నాడు. వీడు చూడండి, ఒక్క రూపాయి బిల్లు కట్టాడు కానీ రెండు రెండు సాస్ ప్యాకెట్లు కావాలంట. ఇక నేనేమో సాస్ ప్యాకెట్ చింపి బ్రెడ్ పకోడీ పై వేసి యుద్ధం అయితే మొదలు పెట్టా.
అరే కోతి మొక్కపోడా, అట్లనే ఊరించుకుంటా తింటే నోరు కాలిపోతుందిరా.
వేడికి నాలుకైతే కాలింది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉండే. వీడైతే బ్రెడ్ పకోడాతో ఆపకుండా అండా బజ్జీ అయితే స్టార్ట్ అయితే చేశాడు. ఇంకా వీడేమో మిర్చిలు అయితే తీసుకొని వానికైతే ఇవ్వకుండా అయితే దూరం పోయి అయితే తినడానికి ట్రై చేస్తున్నాడు. వీనికైతే ఏం దొరకకుంటే సాటుకైతే దాచుకొని సాస్ ప్యాకెట్ అయితే తింటున్నాడు.
అయ్యావే బంటి బంటే.
ఈ బంటేందో ఇల్లేందో ఏం అర్థం కాక నేనైతే ఇంకో బ్రెడ్ పకోడా అయితే తినేసా. ఇక ఈడైతే బిల్ అయితే 165 రూపాయలు అయితే స్కాన్ అయితే చేసి పే అయితే చేసేసాడు. ఇక అక్కడి నుంచి బాయ్కి చాయ్కి పోయి మూడు చాయ్ టోకెన్లు తీసుకొని ఆ టోకెన్ ఈ అంకుల్ కి ఇస్తే ఈ అంకుల్ అయితే మూడు చాయ్లు అయితే పోసిచ్చాడు. ఇక లేట్ చేయకుండా ఆ చాయ్ కూడా కడుపులో అయితే వేసేసాను. ఇక ఊకే ఈ హోటల్లో పండి ఏం తిరిగి తింటావు గానీ నేనే డిఫరెంట్ గా కొత్త వంటలు చేసి మీకైతే చూపిద్దాం అనుకుంటున్నా. దానికైతే మీ సపోర్ట్ అయితే కావాలి. ఈ వీడియో కానీ 300 లైక్స్ వచ్చి 10 కామెంట్స్ బంటి బ్రో అని కామెంట్ చేస్తే ఈ వీక్ నుంచే స్టార్ట్ చేస్తా.
సరే మరి లైక్, ఫాలో, సబ్స్క్రైబ్ అయితే కొట్టడం మర్చిపోకండి.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.